శివ చౌహాన్ తన జీవితంలో ఎదుర్కొన్న కష్టాలను, ఆర్థిక ఇబ్బందులను అమితాబ్ బచ్చన్తో పంచుకున్నారు. చదువుకుంటూనే కూరగాయలు అమ్మినట్లు, ఏటీఎంలో కూడా పనిచేసినట్లు తెలిపారు. అయితే తాను చేసిన మొట్టమొదటి ఉద్యోగం పుస్తకాలు అమ్మడమేనని, పుస్తకాల కారణంగానే తాను కేబీసీలో పాల్గొనగలిగానని వెల్లడించారు. ట్యూషన్స్కు డబ్బు లేకపోవడంతో శివ చౌహాన్ స్వయంగా తన సోదరికి ట్యూటర్గా మారారని ఆమె వివరించారు. కేబీసీలో గెలిచిన ప్రైజ్ మనీతో ఏం చేస్తారని అమితాబ్ అడగ్గా శివ చౌహాన్ కంటతడి పెట్టుకున్నారు. గతంలో ఇంట్లో జరిగిన విషాదకర ఘటనలో తన తల్లికి 80% కాలిన గాయాలు అయ్యాయని, ఆపరేషన్కు డబ్బు లేకపోవడంతో సరైన చికిత్స చేయించలేకపోయానని చెప్పాడు. దాని కారణంగా ఆమె ఆరోగ్యం క్షీణించి గుండె సంబంధిత సమస్యలు కూడా మొదలయ్యాయని, కాబట్టి తాను గెలిచిన డబ్బంతా అమ్మ చికిత్స కోసమే ఖర్చు పెడతానని స్పష్టం చేశారు. గేమ్లో ముందుకు సాగిన శివ చౌహాన్ ఆడియన్స్ మరియు లైఫ్ లైన్ సహాయంతో చివరికి 12.5 లక్షలకు గెలుచుకున్నారు. ఆ తర్వాతి ప్రశ్న 25 లక్షల కోసం సమాధానం తెలియకపోవడంతో రిస్క్ తీసుకోకుండా ఆయన గేమ్ను అక్కడితో నిష్క్రమించారు. అయితే గేమ్ తర్వాత శివ చౌహాన్ చేసిన ఊహ గెస్ సరైనదని తేలింది. పైన అడిగిన 25 లక్షల ప్రశ్నకి సరైన సమాధానం సి సయీద్ బిన్ తైమూర్ అని ఆయన సరిగ్గానే ఊహించినట్లు వెల్లడైంది.